4 years నుంచి డోర్స్ ప్రిపేర్ చేయడం దాంట్లోనే ఉన్నారు మీరు.
అవును, మా పక్కన సెక్షన్లో కూడా కొంచెం కమాండింగ్ తీసుకుంటూ నేర్చుకుంటూ ఇక్కడికి వచ్చాము.
జనరల్గా లిఫ్ట్ డోర్స్లో వచ్చే ప్రాబ్లం ఏంటి? సడన్గా రెండు పెద్ద గ్యాప్లో ఆగిపోతూ ఉంటాయి కదా, అప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినట్టు?
మనము డోర్లో దాంట్లో పైన మెకానిజం అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో డిస్టర్బెన్స్ వస్తే ఆగుతుంటుంది.
రిపేర్ అయ్యే ప్రాబ్లం అయినా అది జనరల్గా కాస్త గ్యాప్లో ఆగిపోతుంది.
రిపేర్ అవుతుంది, రిపేర్ అవుతుంది, రిపేర్ అవుతుంది. మనకు కాల్ చేస్తే మేము కూడా వెళ్ళి చేస్తాం, సైట్ వర్క్ కూడా విజిట్ చేసి చేస్తాం మేము కూడా. ఎమర్జెన్సీ వర్క్ ఉంటే కూడా వెళ్ళి చేసేస్తాము.
ఓకే ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ ఈ ఫ్రేమ్ మనకి ఇక్కడే తయారవుతుంది.
అవును, ఇక్కడే మన ఇక్కడ సిఎన్సి దగ్గర మిషన్స్ ఉంటాయి, అక్కడ కట్ అవుతుంది, బెండింగ్ అవుతుంది. ఇక్కడ తీసుకొచ్చి మనం ఫిట్ చేసేస్తాం, మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి ప్యాక్ చేసేసి ఇలా ప్యాక్ చేసేసి ఇచ్చేస్తాం అన్నట్టు.
మనకి ఈ రోజుల్లో ప్రతి చోట స్కిల్డ్ లేబర్ అనేది చాలా తక్కువగా మనకి దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది, ఈ ఫ్రేమ్లో ఒక చోట మనకి షార్ప్గా ఉండొచ్చు, ఒక చోట రఫ్గా ఉండొచ్చు, ఫినిషింగ్ సరిగా ఇవ్వకపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును.
సో అలాంటి వాటి దగ్గర మీరు కాంప్రమైజ్ అయ్యి వదిలేస్తున్నారా, లేదు పట్టుకుని ఇది కాదు ఇలాగా అని చెప్పగలుగుతున్నారా?
అలా వదిలేస్తే మనం ఇక్కడ వర్క్ చేయలేము కదండి, ఎక్కడైనా కాన్ఫిడెన్స్గా పట్టుకునే చేస్తాం మేము.
ఎవరైనా సరే ఈ వర్క్లోకి రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీ క్వాలిఫికేషన్ ఉండాల్సిందేనా?
లేదండి, ఏదైనా క్వాలిటీ మనకు నాలెడ్జ్ ఉంటే చాలు ఇక్కడికి రావాలంటే. క్వాలిఫికేషన్ ఏం సర్లేదు మనకు.